నమస్తే. బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలు, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. భూమి హక్కుల పరీక్షలు ఏ విధంగా చేసుకోవాలి, ఈ పరీక్షలు నిర్వహించడం వల్ల వ్యవసాయ భూములున్న రైతులకు కలిగే ప్రయోజనాలేంటి, భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి సలహాలు, సూచనలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. భూమి ఉంది కానీ పట్టా లేదని, పట్టా ఉంది కానీ రికార్డుల్లో పేరు రావడం లేదని, రికార్డుల్లో పేరుంది కానీ పట్టా లేదని, ఇలా భూమికి సంబంధించి ఎన్నెన్నో సమస్యలు, చిక్కులు ఉన్నాయి. భూమి హక్కులకు సంబంధించి సుమారు 76 రకాల సమస్యలు ఉంటాయని అంచనా. కానీ భూములు కలిగిన చాలా మంది తమ భూమికి సమస్య ఉందన్న విషయమే తెలుసుకోరు. బ్యాంకులో రుణాలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడో, లేదంటే రైతు బంధు చెక్కు రానప్పుడో, భూమి అమ్మాలనుకున్నప్పుడో తమ భూమికి సమస్య ఉందన్న విషయం బయటపడుతుంది. అయితే చట్టాలు, రికార్డులు ఏవీ లేనప్పుడు ఎవరు భూమి దున్నుకుంటే వారిదే భూమి అని సమాజం భావించింది. కానీ ఆ పరిస్థితి మారింది. ఎన్నో చట్టాలొచ్చాయి. భూములకు సంబంధించి మరెన్నో సవరణలు జరిగాయి. అందుకే వ్యవసాయ భూములు కలిగిన ప్రతి ఒక్కరూ తమ భూమి సమస్యలను తప్పనిసరిగా తెలుసుకోవాలని నిపుణులు సునీల్ కుమార్ గారు చెబుతున్నారు.
nelathalli వీక్షకులకు నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. 1990 దశకం తర్వాత ఎల్పిజి ఎరా ఎప్పుడైతే ప్రారంభమైందో, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, సరళీకరణ, ప్రైవేటీకరణ, గ్లోబలీకరణ ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి వ్యవసాయం ఒక మార్కెట్ యాక్టివిటీగా మారిపోయి, వ్యవసాయము ఒక కల్చర్ నుంచి వ్యవసాయం ఒక వ్యాపార వస్తువు, భూమి ఒక వ్యాపార వస్తువుగా మారిన తర్వాత ఆ పరిణామాల వల్ల వస్తున్న కొన్ని మార్పులైతే, ఇంకో పక్కన ప్రపంచ దేశాలు ఎప్పటికప్పుడు తమ ముందు కొన్ని లక్ష్యాలను ఉంచుకొని ఆ లక్ష్య సాధన కోసం తెస్తున్న మార్పులు కొన్ని. ఒకప్పుడు ఎండిజీలని, ఇప్పుడు ఎస్డిజీలని, మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అని ఇంతకుముందు అనేవాళ్ళం. 2000 నుంచి 2015 మధ్యలో ప్రపంచం తనకు తాను నిర్దేశించిన లక్ష్యాలు మిలీనియం డెవలప్మెంట్ గోల్స్, సహస్రాబ్ది లక్ష్యాలు. ఆ తర్వాత 2015 నుంచి 2030 నాటికి ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఒక 17 లక్ష్యాలను నిర్దేశించుకొని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పేరుతోటి, ఎస్డిజీల పేరుతోటి ఏదైతే కొన్ని లక్ష్యాలు చేరుకోవాలని అనుకుంటున్నారో వాటి కోసం వస్తున్న కొన్ని మార్పులు.
ఇక మరో పక్కన భూములపై పెరుగుతున్న ఒత్తిడి, పెరుగుతున్న మార్కెట్ విలువలు, ఇన్ని కారణాల వలన ఈ రోజున సాగు రంగంలో భూమి వ్యవసాయానికి సంబంధించి పదుల సంఖ్యలో చట్టాలు వస్తూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే భూములకు సంబంధించి 124 పైగా చట్టాలు, వ్యవసాయం సంబంధించి దాదాపు 70-75 చట్టాలు. అంటే రైతుగా వ్యవసాయం చేసుకుంటున్న వ్యక్తి, భూమిని నమ్ముకుని ఉన్న వ్యక్తి ఆ భూమి నుంచి ప్రతిఫలం పొందాలన్నా, ఆ భూమి మీద హక్కులు కాపాడుకోవాలనుకున్నా దాదాపుగా 200 పైగా చట్టాలు ఈ రోజున ఉన్నాయి. వాటిపైన అందులో కనీసం కొన్ని ముఖ్యమైన చట్టాలపైన పరిజ్ఞానం కలిగి ఉండడం చాలా అవసరం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే భూములకు సంబంధించి దాదాపుగా 160-170 భూమి చట్టాలు ఉన్నాయి. వ్యవసాయానికి సంబంధించి మరొక 70-75 చట్టాలు ఉన్నాయి. దేశం మొత్తంలో కూడా ప్రతి రాష్ట్రానికి వేరు వేరు భూమి చట్టాలు, ప్రతి రాష్ట్రంలో సాగు చట్టాలు మళ్ళీ వేరుగా ఉన్నాయి. వీటికి అదనంగా కేంద్రం చేసే కొన్ని చట్టాలు భూసేకరణకు సంబంధించి కావచ్చు, సాగుకు సంబంధించి ఇటీవల వచ్చిన 3 చట్టాలతో కలుపుకొని ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఈ మార్పుల నేపథ్యంలో భూమి నా దగ్గర ఉంది కదా, నేనే సాగు చేసుకుంటున్నా, ఇక ఈ భూమి ఎక్కడికి పోదులే అనే ఏదైతే భావన తరతరాలుగా వస్తుందో, స్వాధీనంలో నా స్వాధీనంలో ఉంది, ఇంకెక్కడికి పోతుంది భూమి, ఇంకా భూమి ఉంది కాబట్టి ఇంకేం ఉండాల్సిన పని లేదు, నేనేమైనా బ్యాంకులో అప్పులు తెచ్చుకుంటున్నానా, లేకపోతే నేను ఇప్పుడేం అమ్మేది లేదు కదా, ఇలాంటి కారణాల వల్ల భూమి కాగితాలని పట్టించుకునే సంస్కృతి, భూమికి కాగితాలకు ప్రాధాన్యత సంస్కృతి చాలా తక్కువగా ఉన్న నేపథ్యం. కానీ మారుతున్న చట్టాలలో ఆ పరిస్థితులు మారుతూ వస్తున్నాయి. అంతేకాదు, సాగు చేసుకుంటాను, పండించిన పంట కొంత నేను ఉంచుకోను, లేదా మార్కెట్లో వాటిని విక్రయించి కొంత డబ్బు చేసుకుంటా అంతవరకు అనుకుంటట్టు కూడా లేదు. ఆ కార్యక్రమం విత్తనం నాటిన దగ్గర నుంచి మొక్క మొలిసి పంట పండి పంట చేతికొచ్చి పంట మార్కెట్లో అమ్మే వరకు కూడా ఎన్నో చట్టపరమైన అంశాలు, ఎన్నో చట్టాలు దానితో కూడుకొని ఉన్నాయి. కాబట్టి ఈ రోజున రైతాంగం చట్టాలపై కొంత అవగాహన పెంపొందించుకోవటం, మార్కెట్ల మీద కొంత అవగాహన, ఇతరత్ర పరిజ్ఞానం, వ్యవసాయ పరిజ్ఞానం మీద అవగాహన పెంపొందించుకోవటం ఎంత అవసరమో, కొన్ని కీలకమైన చట్టపరమైన పరిజ్ఞానం కలిగి ఉండటం కూడా చాలా అవసరం. ఈ రోజున సాగు సాఫీగా సాగాలన్నా, మనకున్న కొద్దో గొప్ప భూమి మీద మన హక్కులు భద్రంగా ఉండాలన్నా చట్టాలపై పరిజ్ఞానం, రికార్డులపై అవగాహన ఉంటే తప్ప ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం లేదు. సమస్యలు రాకుండా కాపాడుకోవాలన్నా, సమస్యలు వచ్చిన తర్వాత పరిష్కారం తెచ్చుకోవాలన్నా ఈ యొక్క అవగాహన చాలా ముఖ్యం. అందుకే ఎంతో కాలంగా మన nelathalli కార్యక్రమంలో ఈ మీ భూమి మీ హక్కు పేరుతోటి చట్టాలపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. మరీ ముఖ్యంగా భూమి చట్టాలపై, భూమి రికార్డులపై, భూమి సమస్యల పరిష్కారాలపై ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ రైతు చిక్కుల నుంచి బయటపడే మార్గాలు సూచించి వస్తున్నాం. అందులో భాగంగానే నేను చాలా సందర్భాలలో ప్రస్తావన చేసింది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆ మాటకొస్తే దేశంలో ఉన్న ఎవరైనా భూమి గనక ఉంటే, వ్యవసాయ భూమి, మరీ ముఖ్యంగా వ్యవసాయ భూమి గనక కలిగి ఉన్నట్లయితే భూసార పరీక్షలు చేసుకోవటం ఎంత కీలకమో అంతకంటే ఎక్కువ కీలకం భూమి హక్కుల పరీక్ష నిర్వహించి చూసుకోవటం. భూమి హక్కుల పరీక్ష చేస్తే హక్కులకు సంబంధించి చిక్కులు ఏమున్నాయో బయటపడతాయి. భూమి హక్కుల రోగం ఏముందో మనకు తెలుస్తుంది. సమస్యని పరిష్కారం చేసుకోవడానికి వీలవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాలలో దాదాపుగా కోటి మంది పైగా రైతులు ఉన్నారు. భూ యజమానుల సంఖ్య తీసుకుంటే అంతకంటే కొంత ఎక్కువగానే ఉంటుంది. ఇంతమంది చేతుల్లో భూమి ఉంది. కానీ మీకున్న భూమిపై మీ హక్కులు భద్రంగా ఉన్నాయా? మీ భూమికి ఎలాంటి సమస్య లేకుండా ఉందా? మీ భూమికి ఏదైనా చిక్కు ఉందా లేదా మీకు తెలుసా? ఈ ప్రశ్నలు వేసుకుంటే చాలా తక్కువ మంది వరకే సమాధానాలు ఉంటాయి. కొంత భూముల విలువలు ఎక్కువ ఉన్న ప్రాంతాలలోనో, సారవంతమైన భూములు ఉన్న ప్రాంతాల్లోనో, కొంత అవగాహన ఎక్కువ ఉన్న ప్రాంతంలోనో రైతులకి కొంచెం కొద్ది గొప్ప అవగాహన ఉంది. కొన్ని భూమి రికార్డులు తమ దగ్గర భద్రపరచుకోవటం, ఎప్పటికప్పుడు రికార్డులు ఏముందో చూసుకోవటం చేస్తున్నారు. వెనుకబడిన ప్రాంతాలలో, అక్షరాస్యత తక్కువ ఉన్న ప్రాంతాలలో, భూమి విలువలు తక్కువ ఉన్న ప్రాంతాలలో, నోటి మాట మీదనే అమ్మకాలు కొనుగోలు జరుగుతున్న సంస్కృతి ఉన్న ప్రాంతాలలో ఇప్పటికి కూడా కాగితాలకి అంత విలువ లేదు. ఆ కాగితాలకి ఆ విలువ ఇవ్వకపోవటం వల్ల, కాగితాలు సక్రమంగా చూసుకోవటం పోవడం వల్ల ఇప్పుడు చాలామంది నష్టపోతాం మనం చూస్తూ ఉన్నాం. కేవలం భూమి సమస్యలు మాత్రమే కాదు, ఈ రోజున భూమి నుంచి ఏ లబ్ధి పొందాలన్నా విత్తనాలు కొనుగోలు చేసే దగ్గర నుంచి మొదలు పెడితే పండించిన పంటను మార్కెట్లో అమ్ముకునే వరకు భూమి కాగితాలు అవసరం పడుతున్నాయి. రైతుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఏ మేలు పొందాలని అనుకున్నా సరే కాగితాలు అవసరమే ఏర్పడుతుంది. భూమిని అమ్మాలన్నా, భూమి వారసుల పేరు మీద మార్చుకోవాలనుకున్నా, భూమిని కుదవబెట్టాలన్నా, ఏం చేయాలన్నా ఈ కాగితాల అవసరం ఏర్పడుతుంది. ఒకప్పుడు ఈ కాగితాల అవసరం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మంది ఈ రికార్డుల పరిశీలన చేసుకొని చూసుకోలేదు. ఇక రాబోయే రోజుల్లో నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇంకా పరిస్థితులు సంక్లిష్టం కాబోతున్నాయి. ఎప్పుడైతే మనం టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వైపు వెళ్తామో అప్పటి గనక ఈ సమస్యల పరిష్కారం చేసుకోకపోతే, ఇప్పటికి కూడా మన భూమి హక్కుల విషయంలో అజాగ్రత్తగా ఉన్నట్లయితే మీ భూమిపై మీకే హక్కులు లేకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవసాయ భూమి కలిగిన ప్రతి ఒక్కరూ కూడా భూమి హక్కుల పరీక్ష చేసుకోండి.
భూమి దున్నితే సరిపోదు, స్వాధీనంలో ఉన్న భూమి చేతిలో పట్టా, రికార్డుల్లో పేరుంటేనే ఆ భూమిపై రైతుకున్న హక్కుకు భద్రత లభిస్తుంది అంటున్నారు సునీల్ కుమార్ గారు.
భూమి యొక్క స్వభావం ఏంటి? భూమి విస్తీర్ణం ఎంత? భూ యజమాని ఎవరు? భూమి వాస్తవంగా ఎవరి అధీనంలో ఉంది? ఈ ప్రశ్నలు ప్రతి రైతు వేసుకుంటే తమ భూమి సమస్యల్లో ఉందో లేదో తెలుసుకోగలుగుతారంటున్నారు. ఈ ప్రశ్నలను నివృత్తి చేసుకునేందుకు భూములు కలిగిన ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలని సూచిస్తున్నారు. మరి భూమి హక్కుల పరీక్ష చేయడం ఎలా? ఇప్పుడు చూద్దాం.
భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలనుకున్నట్లయితే కొన్ని దస్తావేజులు, కొన్ని కాగితాలు ముందుగా సేకరించి పెట్టుకోవాలి. ఏంటి ఆ కాగితాలు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళైతే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూమికి సంబంధించిన హక్కులు కలిగి ఉన్న వాళ్ళైనట్లయితే, వ్యవసాయ భూమి ఉన్నట్లయితే ఒకటి సేత్వార్ అంటే భూములు సర్వే చేసినప్పుడు తయారు చేసిన రికార్డు, ఆ తర్వాత వచ్చిన ఖాస్రా పహాని, ఇది ఆర్ఓఆర్ రికార్డు, ఆర్ఓఆర్ చట్టం కింద రూపొందిన ఒక హక్కుల రికార్డు. ఆ తర్వాత వచ్చిన సేసాల పహాని, చేసాల పహాని లేదా సేసాల పహాని అంటాం. ఈ మూడు 1960 కంటే ముందు ఉన్న రికార్డులు. 1960 నుంచి 2020 మధ్య కాలంలో 5 ఏళ్ళకు ఒకసారో 10 ఏళ్ళకు ఒకసారో తీసుకోగలిగితే సంవత్సరానికి ఒకసారి పహానీ నకలు. ఇక దీంతో పాటుగా ఇప్పుడు లేటెస్ట్ అంటే ప్రస్తుతం ఉన్న ఆన్లైన్ రికార్డ్స్, ధరణి పోర్టల్లో ఉన్న వివరాలు తీసుకొని పెట్టుకోవాలి. ఇవి రెవెన్యూ శాఖ నిర్వహిస్తూ వచ్చిన రికార్డులో కొన్ని కీలకమైన. ఇందులో ఎన్ని మనకు తీసుకోగలిగితే అన్ని రికార్డులు తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. రిజిస్ట్రేషన్ శాఖ నిర్వహించే రెండు రికార్డులు ఉంటాయి. ఒకటి ROH అంటాం, రికార్డు హోల్డింగ్స్. అందులో భూమికి సంబంధించి ఎప్పుడు ఏ రిజిస్టర్డ్ లావాదేవీ జరిగినా ఈ ROHలో నమోదు చేయటం జరుగుతుంది. దాని ఆధారంగానే మనకు ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ వస్తుంది. ఈసీ తీసుకొని చూడాలి. ఒక 30 సంవత్సరాల ఈసీ తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఈసీతో పాటుగా రిజిస్ట్రేషన్ చేయకూడని భూముల జాబితా ఒకటి ఉంటుంది. అదే నిషేధిత ఆస్తుల జాబితా, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్టు లేదా 22A list అని అంటాం. ఇవి రెండు కూడా ఇప్పుడు ధరణి వెబ్సైట్ ద్వారా తీసుకోవచ్చు. ధరణి వెబ్సైట్లో మనం ఈసీ చూడటానికి అవకాశం ఉంది, నిషేధిత ఆస్తుల జాబితా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు జాబితాలని ధరణి నుంచి తీసుకోవాలి. సేత్వార్, ఖాస్రా, చేసాల లేదా సేసాల పహాని, పహానీలు ఇవన్నీ కూడా రెవెన్యూ కార్యాలయం నుంచి తీసుకోవాలి. తహసీల్దార్ కార్యాలయంలో దొరుకుతాయి. ఇక ఇప్పుడు నేను చెప్పిన రెండు రికార్డులు ఆన్లైన్ నుంచి తీసుకోవాలి. దాంతోపాటుగా ఆ భూమికి సంబంధించి మన దగ్గర ఉన్న పట్టాదారు పాస్ పుస్తకము, పాత పాస్ పుస్తకాలు ఉన్నట్లయితే పాత పాస్ పుస్తకము, పాత టైటిల్ డీడు, ఆ భూమి మనకు ఏ విధంగా సంక్రమించిందో వాటికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్లు, రిజిస్టర్ దస్తావేజులు కానీ, సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసినట్లయితే సాదా బైనామా కాగితము, లేదా దాన్ని రెగ్యులరైజ్ చేసుకున్నప్పుడు మన దగ్గరికి వచ్చిన 13B certificate, ఇనాం భూమి అయితే కనుక ఇనాం భూమికి ఇచ్చిన ORC, PT land కనుక అయినట్లయితే 38E certificate, ఈ కాగితాలు మనం దగ్గర పెట్టుకోవాలి. ఈ దస్తావేజులన్నీ మన చేతిలో ఉన్న తర్వాత ఈ కాగితాలు నేను ఇప్పుడు ఏదైతే ప్రస్తావన చేస్తున్నానో ఈ కాగితాలు కేవలం ఈ భూమి హక్కుల పరీక్ష కోసం మాత్రమే కాదు, ఆ భూమి మీ దగ్గర ఉన్నంతకాలం ఆ భూమి మీద హక్కులు కాపాడుకోవటానికి, ఆ హక్కులకు ఏదైనా చిక్కు వస్తే అందులో నుంచి బయటపడటానికి కాగితాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ కాగితాలు తీసుకోండి. హక్కుల పరీక్ష తర్వాత కూడా వీటిని భద్రంగా ఉంచుకోండి, చాలా ఉపయోగపడతాయి ఈ కాగితాలు. ఈ కాగితాలన్నీ వచ్చిన తర్వాత ఒక 4-5 ప్రశ్నలు వేసుకొని చూడాలి. వాటికి సమాధానాలు బట్టే ఆ భూమికి సమస్య ఉందా లేదా అనేది బయటపడుతుంది. ఒకటి, ఆ భూమి యొక్క స్వభావం ఏంటి, భూమి స్వభావం నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటాము, క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ అంటాము. డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్ అనేది nature of land. Classification of land అంటే అది ప్రభుత్వ భూమా, పట్టా భూమా, అసైన్మెంటా, సీలింగా, రకరకాలు. ఈ రోజున మనం నిన్న మొన్న చూసుకున్నప్పుడేమో రికార్డులో పట్టాలని ఉంటుంది. ఇప్పుడు ఆ భూమిని కాస్త నిషేధ జాబితాలో పెట్టుంటారు. ఎందుకు పెట్టారని చూస్తే పాత రికార్డులో ఖరీజ్ ఖాతా అని ఉందని, అది సీలింగ్ భూమి అని ఉందని, లేదా లావణి పట్టా ఉందని ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు నిషేధ జాబితాలో పెడతారు. మరి ఈ భూమి స్వభావాన్ని ఎక్కడ చూసుకోవాలి? సెటిల్మెంట్ రికార్డ్ ఏదైతే ఉందో, సేత్వార్లో ఏది ఉందో ఆ సేత్వార్లో ఉన్న వివరాలు చెక్ చేసుకోండి. సేత్వార్లో ఏమనుంది, ఇప్పుడున్న ధరణి రికార్డులో ఏముందో చూసుకోండి. ఆ రెండు కనుక మ్యాచ్ అయితే పర్వాలేదు, వ్యత్యాసం ఉన్నట్లయితే అది ఎందుకున్నదో వెరిఫై చేయాలి. సేత్వార్లో కానీ కాసరాలో ఉన్న రికార్డుని ప్రామాణికంగా తీసుకోవటం జరుగుతుంది. సో ముందు తెలవాల్సింది భూమి స్వభావాన్ని చూసుకోవాలి. రెండు, విస్తీర్ణం ఏ విధంగా ఎంత ఉంది అనేది కూడా వెరిఫై చేయాలి. భూమి విస్తీర్ణము వాస్తవంగా ఎంత ఉంది, ధరణిలో ఎంత ఉంది, పాస్ పుస్తకంలో ఎంత ఉంది, సేత్వార్లో ఎంత ఉంది, ఇవన్నీ మ్యాచ్ కావాలి. లేదంటే వ్యత్యాసం ఉన్నట్టు కింద లెక్క. ఇక మూడోది, భూమి యజమాని ఎవరు అనేది వెరిఫై చేయాలి. ఎట్లా వెరిఫై చేస్తాం? పాస్బుక్ ఎవరికి ఉంది, ధరణిలో ఎవరి పేరు వస్తుంది, సేత్వార్లో ఎవరి పేరు ఉంది, సేత్వార్ నుంచి ఈ రోజున ధరణి వరకు వచ్చిన పేర్లు లింక్ సరిగ్గా ఉందా లేదా. లింక్ ఎట్లా తెలుస్తుంది? పహానీలు ఈసీ ఆధారంగా చూసుకొని ఆ లింకులు మనం ఆ చైన్ సరిగ్గా ఉందా లేదా అని చూడాలి. ఆ చైన్ లింక్ సరిగ్గా ఉన్నట్లయితే ఈ టైటిల్ ఫ్లో సరిగ్గా ఉన్నట్టు కింద మనం భావించాలి. ఇప్పుడు ఈ భూమి యజమాని ఎవరో చూసుకున్న తర్వాత భూమి ఎవరి ఆధీనంలో ఉంది, వాస్తవంగా ఎవరి ఆధీనంలో ఉంది, రికార్డులో ఎవరి ఆధీనంలో ఉన్నారు, పాత పహానీలో సాగుదారి కాలంలో ఎవరి పేరు రాస్తారో చూడాలి. ఇప్పుడైతే పహానీ రాయటం లేదు, పహానీలో సాగుదారి కాలమే తీసేస్తామని ప్రభుత్వం చెప్తుంది. కానీ సాగుదారి కాలంలో ఇంతకుముందు ఉన్నంత కాలం ఎవరి పేరు వచ్చిందో చూసుకోవాలి. ఇవన్నీ తెలంగాణలో వెరిఫై చేయాల్సింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే చూడాల్సిన రికార్డు సెటిల్మెంట్ రికార్డ్ అయితే ఆర్ఎస్ఆర్ లేని చోట ఎస్ఎఫ్ఏ ఉంటుంది, సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ డైగ్లాట్. ఆ తర్వాత 1950 నుంచి ఇప్పటి వరకు ఉన్న అడంగల్ నకలు వీలైతే ప్రతి సంవత్సరం లేదా 5 ఏళ్ళకు ఒక చొప్పున అడంగల్ కాపీ తీసుకొని చూడాలి.
ఇక రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఉన్నట్లయితే అక్కడ ఈ రెండు డాక్యుమెంట్స్ ఉంటాయి. ఒకటి ఈసీ తీసుకోవచ్చు, రెండోది నిషేధిత ఆస్తుల జాబితా. ఇవి రెండు కూడా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్ నుంచి మనం చూసుకోవడానికి అవకాశం ఉంది. ఇక వీటితో పాటుగా మీ భూమి వెబ్సైట్లో అక్కడ మనం అడంగల్ చూడొచ్చు, లేటెస్ట్ అడంగల్ చూడొచ్చు, లేటెస్ట్ 1B చూడొచ్చు, గ్రామ పటం చూడొచ్చు, FMB చూడటానికి అవకాశం ఉంది. ఈ రికార్డులు తీసుకొని పెట్టుకోవాలి. వాటికి తో పాటుగా మన దగ్గర ఉన్న పాస్ పుస్తకము, టైటిల్ డీడు, దాంతో పాటుగా లింక్ డాక్యుమెంట్స్, ఇనాం భూమి అయితే ఇనాం భూమికి జారీ అయిన రైతువారి పట్టా ఆ కాపీ చూడాలి. ఇంకా ఏమన్నా ఆ భూమికి సంబంధించిన దస్తావేజులు ఉంటే అవన్నీ దగ్గర పెట్టుకొని నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ 4-5 అంశాలు పరిశీలించి చూసుకోవాలి. ఏంటవి? ఒకటి, క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, భూమి ప్రభుత్వ భూమా, పట్టా భూమా, అసైన్మెంట్ భూమా, విస్తీర్ణం ఎంత, భూమి యజమాని ఎవరు, అదేవిధంగా ఇప్పుడు వాస్తవంగా ఎవరి సాగులో ఉంది, ఇప్పుడు అడంగల్లో సాగుదారి కాలంలో ఎవరి పేరు రాస్తున్నారు. తెలంగాణలో అయితే పహాని నిర్వహించటం లేరు, ఆంధ్రప్రదేశ్లో అయితే అడంగల్ నిర్వహణ ఉంది. ఈ పహానికి ఈక్వల్ అంటే అడంగల్. అడంగల్లో సాగుదారి కాలంలో ఎవరైతే వాస్తవంగా సాగు చేసుకుంటున్నారో వాళ్ళ పేరు సాగుదారి కాలంలో రావాలి. ఇది ఒకసారి చూసుకోవాల్సిన బాధ్యత. ఈ కాగితాలన్నీ కూడా ఎప్పటికీ ఉపయోగపడతాయి కాబట్టి ఈ కాగితాలన్నీ తీసుకొని పెట్టుకోవటం, సమాచార హక్కు చట్టం ద్వారా కావచ్చు, ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్ రికార్డ్స్ తీసుకోవటం కావచ్చు, ఈ సేవ లేదా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకొని కొన్ని రికార్డులు, ఇవన్నీ దగ్గర పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు పేర్కొన్న 4-5 అంశాలు కనుక పరిశీలించి చూసినట్లయితే అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా మనకు అర్థమవుతుంది.
భూమి హక్కుల పరీక్ష చేసుకున్నాం, సరే, మరి సమస్య ఉంటే ఏం చేయాలి? పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలి? ఎవరిని సంప్రదించాలి? ఏ చట్టాన్ని అనుసరించాలి? వివరంగా తెలుసుకుందాం.
భూమికి సంబంధించి ఒక అంచనా ప్రకారము 76 రకాల చిక్కులు ఉండే అవకాశం ఉంది. 76 రకాల భూమి సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు మనకున్న భూమికి ఈ 76 రకాల సమస్యల్లో ఏదైనా సమస్య ఉందా లేదా అనే విషయం బయటపడుతుంది. మరి ఒకవేళ సమస్య ఉంటే ఏం చేయాలి? సమస్య ఉంటే కూడా పరిష్కారానికి అప్పుడు అదనంగా ఇంకొక 3 అంశాలు చూసుకోవాలి. ఇప్పుడు 4 అంశాలు పరిశీలించి చూసినాం. భూమి స్వభావం ఏంటి, భూ యజమాని ఎవరు, విస్తీర్ణం ఎంత, సాగుదారు ఎవరు, ఎవరి ఆధీనంలో ఆ భూమి ఉంది చూసాం. ఒకవేళ సమస్య ఉందని తేలితే కనుక ఈ నాలుగిటితో పాటుగా అదనంగా ఇంకొక 3 అంశాలని పరిశీలించి చూడాలి. ఏంటా 3 అంశాలు? సమస్య ఉంటే ఏ సమస్య ఉంది అంటే రోగ నిర్ధారణ జరగాలి. ఈ 76 రకాల చిక్కుల్లో ఏం చిక్కు ఉంది అనేది మనం స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
ఒకసారి సమస్య ఏంటో నిర్ధారణ జరిగితే ఆ తర్వాత మనం చూడాల్సింది ఈ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలి. అది తహసీల్దార్ దగ్గరికి వెళ్ళే సమస్య, ఆర్డీఓ దగ్గరికా, జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళేదా, సిసిఎల్ఏనో డైరెక్టర్ ఆఫ్ సర్వీస్ సెటిల్మెంట్ దగ్గరికి వెళ్ళేదా, సివిల్ కోర్టుకు వెళ్ళేదా, ట్రిబ్యునల్లకు వెళ్ళేదా, ఏజెన్సీ కోర్ట్సా? చాలా యంత్రాంగం ఉంది. భూ సమస్యల పరిష్కారానికి వేరు వేరు యంత్రాంగాలు ఉన్నాయి, వేరు వేరు రకాల కోర్టులు ఉన్నాయి. మన సమస్య ఎవరి దగ్గరికి తీసుకెళ్లాల్సిన సమస్య? చాలా సందర్భాలలో ఓ సమస్య తహసీల్దార్ దగ్గర తీసుకెళ్లాల్సింది ఉంటుంది. అది మనం హైకోర్టు దాకా తీసుకురావటము, లేకపోతే ఇంకెక్కడికో జిల్లా లెవెల్లోనో రాష్ట్ర స్థాయిలోనో వేరే చోట దరఖాస్తు పెట్టుకుని చేస్తూ ఉంటారు. ఉదాహరణకి అసైన్మెంట్ భూముల సమస్య. అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతం అయితే కేసు నమోదు చేయాల్సింది తహసీల్దార్ దగ్గర, ఆ కేసు ఇంకెక్కడికో దరఖాస్తు పెట్టుకుంటాం. ఎంఆర్ఓ ఒక తీర్పు ఇచ్చాడు, అది ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేయాలి, అక్కడ కాకుండా గౌరవ హైకోర్టుకు వస్తుంటాయి ఆ కేసులన్నీ కూడా. కాబట్టి మనకున్న సమస్య ఏంటి, అది పరిష్కారం కోసం ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మన జబ్బుల్లాగానే గుండెకి సంబంధించిన ఇబ్బంది ఉంటే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, హృద్రోగ నిపుణుల దగ్గరికి వెళ్ళాలి. ఏదన్నా ఎముకలు ఇరిగితే బోన్స్ డాక్టర్, మన సంబంధించిన స్పెషలిస్ట్ దగ్గరికే వెళ్ళాలి. లేదా మనకు ఇంకొక రకం రోగం ఉంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉంటే న్యూరాలజిస్ట్కి వెళ్ళాలి. అట్లా కాకుండా మనం ఇంకో చోటుకి వెళ్ళాలనుకోండి, సరైన ట్రీట్మెంట్ ఉండదు. అదేవిధంగా భూములకు సంబంధించి కూడా ఏ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారానికి ఆ సంబంధిత అధికారి దగ్గరకో సంబంధిత కోర్టుకో వెళ్ళాల్సి ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఇక చిట్ట చివరిగా ఏ చట్టం కింద వెళ్ళాలో కూడా, ఈ సమస్య ఏ చట్టం పరిధిలో వస్తుంది, ఆ చట్టం పరిధిలోనే మనం ఆ సమస్యను తీసుకెళ్లే ప్రయత్నం చేయాలండి. ఈ 7 అంశాలు, ఏ సమస్య వచ్చినా సరే ఈ 7 అంశాలని సమస్య రాకముందు కనుక ప్రయత్నం చేస్తే ఈ 4 అంశాలు చూసుకుంటే సరిపోతుంది. సమస్య లేకపోతే మిగతా 3 అంశాలు పట్టించుకోవాల్సిన పని లేదు. సమస్య వచ్చిన తర్వాత కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ 7 అంశాలని పరిశీలించి చూసుకున్నట్లయితే సగం సమస్యకి ఇక్కడే పరిష్కారం దొరుకుతుంది. డయాగ్నోసిస్ is of treatment, అంటే ఆ రోగ నిర్ధారణ కనుక సగం సరిగ్గా చేయగలిగితే సగం ట్రీట్మెంట్ ఇచ్చినట్లే. చాలా సందర్భాల్లో ఇట్లా కాకుండానే మనం ఏళ్ల తరబడి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. ఈ చిన్న భూమి హక్కుల పరీక్ష చేసుకోవడానికి మీకు అయ్యే ఖర్చు ఆ కాగితాల ఖర్చే. ఆ కాగితాలు సంపాదించుకుంటే ఆ భూమి హక్కుల పరీక్ష కోసం పనికొస్తాయి. ఆ తర్వాత కూడా భూమి ఉన్నంతకాలం ఆ కాగితాలని మీరు వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది మీ అంతటా మీరుగా కూడా ఈ పరీక్ష చేసుకోవచ్చు. చాలా సమాచారం మీకు ఇప్పటికే మన nelathalli కార్యక్రమం ద్వారా ఇస్తూనే వస్తున్నాం. భూములకు సంబంధించి చాలా సమాచారం మీ దగ్గర ఉంది.
మీ అంతర మీరుగా చేసుకోలేకపోతే దగ్గరలో ఉన్న ఎవరైనా నిపుణుని సంప్రదించవచ్చు. ఈ భూముల చట్టాల మీద, రికార్డుల మీద ఉన్న అవగాహన ఉన్న వ్యక్తిని సంప్రదించవచ్చు. ఓ న్యాయవాది దగ్గరికి వెళ్ళొచ్చు. ఇతరత్ర ఈ భూముల మీద అవగాహన ఉన్న వ్యక్తుల సహాయం తీసుకొని మీ భూముల రికార్డులు, భూమి హక్కులు సరిగ్గా ఉన్నాయా లేదా పరిశీలించి చూసుకోండి. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా చిన్న సన్నకారు రైతులకి ఉచితంగా, వీలైతే చాలా తక్కువ కాస్ట్లో ఈ భూమి హక్కుల పరీక్ష చేయడానికి హైదరాబాద్ కేంద్రంగా ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. మీరు వాళ్ళని కూడా సంప్రదించవచ్చు. కొత్తపేట, ఎల్బీ నగర్ దగ్గర ఉన్న కొత్తపేటలో లీఫ్ అనే ఒక సంస్థ ఉంది. Legal empowerment and assistance for farmers పేరుతోటి రైతులకి చట్టాన్ని దగ్గర చేయాలనే ఉద్దేశంతో రైతులకి చట్టపరంగా వచ్చిన అంశాలపై న్యాయ సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు అందించడం కోసం ఈ లీఫ్ సంస్థ ఏర్పడింది. లీఫ్ సంస్థ కార్యాలయంలోనే భూమి హక్కుల పరీక్షా కేంద్రం ఉంది. ల్యాండ్ రైట్స్ ల్యాబ్ పేరుతోటి ఒక ల్యాబ్ని ప్రారంభం చేసి ఈ ల్యాండ్ రైట్స్ ల్యాబ్ ద్వారా భూమి హక్కుల పరీక్ష చేస్తున్నారు. మీ భూములకు సంబంధించి హక్కుల పరీక్ష చేయించుకోవాలంటే మీరు ఈ కార్యాలయానికే రావాల్సిన పని లేదు. మీ ఇప్పుడు నేను చెప్పిన కాగితాలన్నింటినీ సేకరించి ఆ కాగితాలని లీఫ్స్ కార్యాలయానికి కనుక మీరు పంపితే అక్కడ ఉన్న సిబ్బందిని వెరిఫై చేసి మీ హక్కులు సరిగా ఉన్నాయా, ఏమైనా ఇబ్బంది ఉందా, ఇబ్బంది ఉంటే ఎక్కడికి వెళ్ళాలి పరిష్కారానికి అనేది మీకు రాసి పంపిస్తారు. ఇదంతా చేయటం కోసం సర్వే నెంబర్కి 100 రూపాయల ఫీజు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ లీఫ్ సంస్థ. ఆ 100 రూపాయలు కూడా ఆ సంస్థ నడపడం కోసం, రైతులకి ఈ సేవల్ని మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం వినియోగించుకోవడం జరుగుతుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.